అందులో మళ్ళీ యువకులను మనం ప్రోత్సహించాలి. చాలా మంది ఏమనుకుంటామంటే, ఈ పోరగాళ్ళతో ఏమవుతుంది ఏమవుతుంది అనుకుంటాము. అది తప్పు. మనం ఎప్పుడైనా యువకులు, మేము కూడా ఏజ్ లెక్కలు వచ్చిన వాళ్ళమే కదా. అప్పుడు మమ్మల్ని కూడా పెద్ద మనుషులు అన్నారు, ఏ పోరగాళ్ళతో ఏమవుతుందంటే, పోరగాళ్ళు పోయి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే పోయి మంత్రి, మంత్రి పోయి ఉప ముఖ్యమంత్రి అయిపోయి, మళ్ళీ ముసలోడు అయిపోయా. అట్లనే పిల్లలను కూడా మనం ఆశీర్వదించాలి. పిల్లలను మనం ఎంబడి పెట్టుకొని ముందుకు నడిస్తేనే రేపొద్దున రాజకీయంగా మన మనుగడ కొనసాగుతుంది. కనుక మరొక్కసారి ఇంకో విషయం చెప్తున్నా మీకు, పోరాటేటోడు బలయ్యేటోడు బలవుతాడు, పోరాటోడు పోరాడతాడు, సినిమా చూపెట్టాడు సినిమా చూపెడతాడు. రాజకీయాలు మూడు నాలుగు రకాలు ఉంటాయి. రాజకీయాలు మూడు నాలుగు, బరువు మోస్తాడు, ఇప్పుడు బరువు మోస్తుంటాడు, బయట చెప్పడు, కానీ వాడు బరువు మోస్తాడు. బలయ్యేటోడు బలవుతాడు, నష్టపోయేటోడు నష్టపోతాడు. కానీ తప్పించుకొని తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు తప్పించుకొని తప్పించుకొని మళ్ళీ పదవి కాడికి వస్తున్నాడు, వాడే ఒరిజినల్ రాజకీయవేత్త. కానీ ఆ రాజకీయాలు